హలో, హాయ్, నమస్తే. నేను మీ రాంబుర్రాన్ని. Welcome to G News peoples voice. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన రాజకీయ అంశంతో నేను మీ ముందుకు వచ్చాను. మనందరం ఈ మధ్యకాలంలో ఒక నెల రోజుల నుండి, గతంలో కూడా నేను కొన్ని వీడియోలు చేయడం జరిగింది ఈ సబ్జెక్ట్ మీద, ఈ టాపిక్ మీద, ముఖ్యంగా మనకు ఈ Phone Tapping అనే అంశం మీద. ఈ Phone Tapping అంశం ఈరోజు తెలంగాణలో హాట్ టాపిక్గా మారి యావత్ దేశవ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే రే ప్రతిరోజు ఒక ఎపిసోడ్, ఒక్కొక్క లీకేజ్ అనేది వాళ్ళు ఇచ్చుకుంటూ పోతున్నారు. నిన్న అంటే టీవీ నైన్లో కూడా KTR గారు దీని మీద ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. అది కూడా నేను కొంత దీనికి బ్యాకప్గా మీకు ఇచ్చి విశ్లేషణ చేస్తాం. ముఖ్యంగా ఏంటంటే Phone Tapping. ఈ Phone Tapping అనేది ఒక సాధారణమైన అంశం కాదు. యావత్ దేశానికి సంబంధించినటువంటి, యావత్ ప్రపంచానికి సంబంధించినటువంటి అంశం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా, ఏ దర్యాప్తు సంస్థలకు కూడా, కాన్స్టిట్యూషనల్ బాడీస్, ఇండివిజువాలిటీ ఉన్నటువంటి కాన్స్టిట్యూషనల్ స్వా స్వాతంత్ర స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఏ బాడీకి కూడా లేనటువంటి అధికారం దేశ భద్రతకు సంబంధించి మాత్రమే కేంద్ర ప్రభుత్వము, నీక వర్గాలు, ఈ నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ కానివ్వండి, దేశ ముప్పుకు, దేశ భద్రతకు ఈ ఈ వాడే సందర్భాలు కొన్ని ఉంటాయి. అంతేగాని ఇక్కడ మనకు తెలంగాణలో జరిగిన ఉదాంతం చూసుకుంటే అది ఒక దశాబ్దం కాలం పాటు ఈ తెలంగాణ ఆవిర్భావం తర్వాత ఈ తెలంగాణ రాష్ట్ర సమితి అనేది ఈ Phone Tapping అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చింది. అంటే వాళ్ళు ఫోన్ ట్యాపింగ్కి పాల్పడి వాళ్ళ పరిపాలన అంతా కూడా ఒక పక్క కుటుంబ పాలన, ఒక పక్క ఈ ఒక ఐదు మంది ఐఏఎస్ ఐపీఎస్లతో కూడి అయినటువంటి పాలన, ఎమ్మెల్యేలు ఉన్నా మంత్రులు ఉన్నా అందరూ నామమాత్రంగానే ఆడ ఉన్న సందర్భాలను మనం అనేక సందర్భాలలో చర్చించుకోవడం జరిగింది. మరి ఈ Phone Tapping అంశం ఏంటంటే ప్రధానంగా బీఆర్ఎస్ ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్లో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అనేక మంది టాస్క్ ఫోర్స్, ఇంటెలిజెన్సీ అందరినీ కూడా దీంట్లో ఉన్నటువంటి ప్రణీత్ రావుతో సహా అనేక మందిని కూడా అరెస్ట్ చేసి ఇంటరాగేషన్ చేసి రిమాండ్కి తీసుకొని జైలుకి కూడా పంపడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మేరకే ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద కానివ్వండి, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానివ్వండి, ఇవన్నీ కూడా బహిర్గతం అవుతున్నాయి. నేను చెప్పేది కూడా నాకు తెలిసిన సమాచారాన్ని ఇంకా తెలుసుకొని దీని మీద ప్రత్యేకంగా విశ్లేషణ చే చేయడం అనేది. నిన్న ఒకటి లేటెస్ట్ అంశం వచ్చింది మనకు. ఈ లేటెస్ట్ లేటెస్ట్ అంశం ఏంది, ఒకటి Shambipur Raju ఎమ్మెల్సీ, ఆ బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం నుండి కూడా అతను కొద్దిగా చురుకుగా ఒక పార్ట్ ఒక బి కీలక పాత్ర బీఆర్ఎస్లో పోషిస్తున్నటువంటి వ్యక్తి. ఆయన మేడ్చల్ మండలానికి చెంది మేడ్చల్ నియోజకవర్గం మీద ఈ మేడ్చల్ ప్రాంతానికి చెందిన వ్యక్తి Shambipur Raju. ఈ Shambipur Raju వాళ్ళ నివాసానికి కూడా మేము వెళ్ళడం జరిగింది. వారి ప్రాంతంలో వారి సన్నిహితులు, మిత్రులు, బంధువులను కూడా అనేక మందిని మేము అనేక దాపాలుగా, అంటే మేము మీడియా పరంగా ఈ వివేకానంద గౌడ్ని కలిసినప్పుడు కానీ, కున్న శ్రీశైలంని కలిసినప్పుడు కానీ, మిగతా అక్కడ ఉన్న కార్పొరేటర్ కలిసినప్పుడు కానీ, అక్కడ ఉన్నటువంటి చైర్మన్లు కలిసినప్పుడు కానీ, మొత్తానికి ఒక రకంగా మాకు ఏమనిపించేది అంటే ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీ, మంత్రుల కంటే కూడా ఎక్కువ రోల్ ఈ శంభుపూర్ రాజుది ఉన్నది అని మాకు అనిపించిన సందర్భాలు మాకు ఉన్నాయి. ఇప్పుడు మనకు Phone Tapping రూపంలో మనకు ఈ శంభుపూర్ రాజు నిన్న తెర మీదకి వచ్చినటువంటి అంశం ఏంటంటే మరి అత్యంత భయంకరమైనటువంటి అంశం ఏంటంటే రెండు వందల యాభై ఎకరాల ల్యాండ్ని వాళ్ళు ఈ మేడ్చల్ ప్రాంతంలో రెండు వందల యాభై ఎకరాల ల్యాండ్ని వాళ్ళు వైట్ మనీతో కాజేసి మిగతా డబ్బులు వాళ్ళకి చెల్లించకుండా మరి ఇది ఈ రకంగా భారీ కుట్రలు అనేది చేయడం ఒకటి ఆ శంభుపూర్ రాజు వచ్చేది. వాస్తవానికి చెప్పాలంటే ఈ శంభుపూర్ రాజు మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. కానీ ఈరోజు టెలిఫోన్ ట్యాపింగ్లో మనకు అతనిది ఒకటి బయటకు వచ్చింది. ఆ ఉదాంతాన్ని అలా పక్కన పెడితే మరి ఈ ఇది ఆల్రెడీ ఈ ట్యాపింగ్లో ఇంకా ఏమొస్తాయి మనకు. నిన్న KTR కూడా నిన్న టీవీ నైన్ డెబేట్లో ఒక ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొని కూడా వాళ్ళు ధీమా ఎట్లా అంటే వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు మొన్నటి వరకు కవిత లిక్కర్ కేసులో కూడా ఆమె ఎట్లా ధీమా వ్యక్తం చేసిందంటే మేము మహాపునీతులము, మా సంబంధమే లేదు, మా మీద ఆరోపణలు. అంటే ఇది మన ప్రజాస్వామ్య దేశంలో మర్డర్ చేసినోడు కానీ, దొంగతనం చేసినోడు, రేప్ చేసినోడు కూడా కోర్టు ముందు పోయి నేను అమాయకుడనే చెప్తాడు. అది సర్వసాధారణమైన విషయము. ఈ రాజకీయ గజ దొంగలు వీళ్ళంతా, ఈ రాజకీయ గజ దొంగలు, ఆర్థిక తీవ్రవాదులు, అంటే ఆర్థిక తీవ్రవాదులు అంటే ఈ నేరగాళ్ళు, ఈ ప్రజల సొమ్మును కూలగొట్టి వేల లక్షల కోట్లు సంపాదిస్తున్నటువంటి ఈ రాజకీయ నేరగాళ్ళు, తీవ్రవాదులు అని అనవలసిన పరిస్థితులు మనకు ఉన్నాయి ఇక్కడ సమాజంలో. అందుకే అంటున్నాను నేను. కాబట్టి KTR కూడా శుద్ధపూసలాగా అక్కడ స్టేజ్లో టీవీ నైన్ అక్కడ కూర్చొని అక్కడ మాట్లాడుతున్నటువంటి సందర్భాలు నేను చూడడం జరిగింది. ఆయన ఏమంటాడు, ఫోన్ ట్యాపింగ్తో మాకు సంబంధం లేదు. ఫోన్ ట్యాపింగ్తో సంబంధం లేదంటే తెలంగాణ ప్రజలు అంత అమాయకులు కాదు KTR గారు. ఇది తెలంగాణ సమాజం అనేది ఈరోజు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏ రకంగా చీదరించుకుంటుందంటే, ఎందుకురా నాయన తెలంగాణ తెచ్చుకున్నాము, ఈ తెలంగాణలో వీళ్ళకి అధికారం ఇచ్చామనేది క్షేత్రస్థాయిలో ప్రజలు చీదరించుకుంటున్నారు. మీ చే మీరు ఈ డిపాజిట్లు డిపాజిట్లు కోల్పోయే పరిస్థితులలో కూడా మీరు చేసినటువంటి అరాజకాలు, మీరు చేసినటువంటి ఈ Phone Tapping రూపంలో అరాజకం అంటే మీరు పై స్థాయిలో మీరు మీ అనుచరులు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు కొంతమంది ఈ ఇట్లా మళ్ళా ప్రతి మా జిల్లాలో వార్ రూమ్స్ పెట్టి దిగువ సిబ్బంది ఈ చేసినటువంటి విధ్వంసకాండ, ఈ Phone Tapping విధ్వంసకాండ, ఈ ఖచ్చితంగా దీంట్లో మంచి అతి పెద్ద తిమింగలాలు ఈ KTR కాదు, కేసీఆర్ కాదు, ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ అనేక తిమింగలాలు కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీని మీద ఒక ప్రాసిక్యూటర్ ప్రత్యేక దర్యాప్తు సంస్థను కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఖచ్చితంగా ఇది రేవంత్ రెడ్డి గవర్నమెంట్ దీని మీద ఫోకస్ పూర్తిగా పెట్టింది. ఇది ఖచ్చితంగా ఇది ప్రజల భద్రతకు, దేశ భద్రతకు, సామాజిక భద్రతకు, మరి వ్యాపారస్తులందరి భద్రతకు ఇది అతి కీలకమైన విషయం. కాబట్టి దీంట్లో సిబిఐ కూడా, ఈడీ కూడా జోక్యం చేసుకోబోతుంది అన్నట్టుగా మనకు విశ్వసనీయ సమాచారం. తప్పకుండా ఈడీ, సిబిఐ కూడా జోక్యం చేసుకొని ఇంత భారీ కుంభకోణాన్ని, ఇది లక్షల కోట్ల రూపాయల కుంభకోణం కంటే కూడా అతి భారీ కుంభకోణం ఇది. ఇది నైతిక విలువలకు ఒక దిక్కు, దేశ భద్రతకు ఒక దిక్కు, ఈ దుర్మార్గ పాలనకు ఒక దిక్కు. ఇంకా వీళ్ళు బీఆర్ఎస్ శ్రేణులు ఇంకా మాకు సంబంధం లేదని ఈ టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అనడం మాకు అసహ్య అసహ్యాస్పదంగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఒప్పుకోరు. మన భారత రాజ్యాంగంలో దొంగ దొంగ అని ఒప్పుకోడు, లేదా నేరగాడు నేరం చేసినా ఒప్పుకోరు. ఇది కామన్, ఇది సర్వసాధారణమైన విషయం. ఎందుకంటే కోర్టులలో పోయి నేను చేశానని ఎవరు సాధారణంగా దొంగతనం చేసినా కానీ ఎవరు ఒప్పుకునే పరిస్థితి లేదు. వాళ్ళకి బెయిల్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. మీరందరూ కూడా రిమాండ్ కావాల్సిన అవసరం ఉంది. ఇంకా లోతైన దర్యాప్తు చేసి దీంట్లో ఉన్నతాధికారులు ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఖచ్చితంగా వాళ్ళకు ఏజ్ ఏజ్తో సంబంధం లేకుండా కూడా వీళ్ళు చేసినటువంటి ఇంత దుర్మార్గమైన ఈ వ్యవస్థకి కేంద్రీకృతం చేసినటువంటి ఈ పాలక వర్గానికి సహకరించినటువంటి బ్యూరోక్రసీకి వీళ్ళందరికీ కూడా శిక్షలు పడవలసిన అవసరం ఉంది. ప్రజలు ఎదురు చూస్తున్నారు. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఏం చేయబోతుంది, లేకుంటే ఈ గవర్నమెంట్ని కూడా బొందబెట్టడానికి ప్రజలు సన్నద్ధులవుతారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో దీని మీద డైలీ లీకేజీలు కాకుండా దర్యాప్తు ఖచ్చితంగా జరగాలి. దీంట్లో కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకొని దీని మీద ఖచ్చితంగా చేసుకుంటుందని మాకు విశ్వాసం ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద నీరుగార్చకుండా ఖచ్చితమైన దర్యాప్తు చేస్తారని ప్రజలు విశ్వసిస్తున్నారు. ఆ రకంగా చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే దీంట్లో అనేక మంది వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, జ్యువెలరీస్ వ్యాపారస్తులు, అలాగే సాధారణ ప్రజలు కూడా, ఉద్యోగస్తులు, వీళ్ళందరికీ కూడా దగపడ్డారు. కాబట్టి ఈ Phone Tapping అంశం నిన్న KTR టీవీ నైన్ ఇంటర్వ్యూలో ఇచ్చినట్టుగా, ఆ డెబేట్లో పాల్గొని ఆయన చెప్పినట్టుగా అక్కడ క్వశ్చన్ రజనీకాంత్ గారు ఆ క్వశ్చన్ అడగకముందే ఆయన ఒక క్వశ్చన్ అడిగితేనే ఆయన పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు మేము మీకు కూడా నోటీస్ పంపిస్తానని చెప్పడము, ఇప్పటికీ అనేక సోషల్ మీడియా ఛానల్స్కి నోటీసులు పంపించడం అనేది ఆయన ఏదో ఇంకా ఇంకా వాళ్ళు జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. KTR కానీ కేసీఆర్ కానీ వీళ్ళందరికీ కూడా తప్పకుండా ఈరోజు కవి కవితకు పట్టిన గతే పడుతుంది. ఎందుకంటే వీళ్ళు చేసినటువంటి దుర్మార్గ పాలన, వీళ్ళు అనుచరులు చేసినటువంటి ఈ బీఆర్ఎస్ చేసినటువంటి దుర్మార్గపు కుటుంబ పాలన, అవినీతి పాలనే కాకుండా ఈ Phone Tapping ద్వారా ఇంత దుర్మార్గమైన పాలన చేసినటువంటి ఈ నాయకులకు, ఈ అధికారులకు, ప్రతి ఒక్కరికి వయసుతో సంబంధం లేకుండా, లింగ భేదాలతో సంబంధం లేకుండా వీరందరికీ కూడా ఖచ్చితంగా జైలు జీవితానికి పంపవలసిన అవసరం ఉందనేది నేను నా విశ్లేషణలో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇది సాధారణ విషయం కాదు, దేశ భద్రతకు కూడా సంబంధించిన విషయము, ఇది సమాజానికి సంబంధించిన విషయము, దేశ ఆర్థిక మూలాలకు సంబంధించిన అంశము. కాబట్టి దీని మీద ఈడీ, సిబిఐ కూడా జోక్యం చేసుకోబోతుంది, చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిష్పక్షపాతంగా కూడా ఎంక్వైరీలు, దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేయవలసిన అవసరం ఉంది. లేకుండా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ప్రజలు బొందబెట్టే పరిస్థితి వస్తుంది. మరి ఏ రకంగా జరగబోతుందో ఈ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మరి ముఖ్యంగా చర్చనీయాంశంగా ఇదే జరిగింది. దీన్ని మనం ఏ రకంగా ప్రజలు దీన్ని రిసీవ్ చేసుకుంటారు, మరి ఏ రకంగా వాళ్ళు చూస్తారనేది మనం వేచి చూడవలసిన అవసరం ఉంది. చూస్తూనే ఉండండి G news peoples voice.